జాతీయ నాయకులు, మంత్రి వర్యులు మన ప్రాంగణానికి విచ్చేశారు. లక్ష్మణన్న స్వాగతం, సుస్వాగతం. కూకట్పల్లి kapu welfare association తరఫున స్వాగతం పలుకుతున్నాము. ప్రేమ్ కుమార్ గారు, ముమ్మారెడ్డి ప్రేమ్ కుమార్ గారిని వారిని వేదికపైకి తీసుకురావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
bjp రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ గారికి స్వాగతం, సుస్వాగతం అండి.
అధ్యక్షులు మోటేపల్లి భరత్ గారు ఎంపీ గారిని సన్మానిస్తారు.
bjp జాతీయ మోర్చా అధ్యక్షులు, రాజ్యసభ సభ్యులు.
ప్రేమ్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
మన నాయకులు, bjp నాయకులు లక్ష్మణ్ గారిని మాట్లాడవలసిందిగా.
దయచేసి స్టేజ్ దగ్గరికి ఎవరు రావద్దండి, మీ మీ సీట్లలో కూర్చోండి దయచేసి, ప్లీజ్ అండి.
వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో karthika masam యొక్క vana bhojanalu నిర్వహిస్తున్నందుకు కూకట్పల్లి కాపు సోదరులందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ చాలా సంతోషం. ఈ పవిత్రమైనటువంటి karthika masam సందర్భంగా మొత్తం యావత్తు కాపు సమాజాన్ని ఈ కూకట్పల్లి ప్రాంతంలో వారిని ఏకం చేసి ఈ బంధుమిత్రులతో సహపంక్తి భోజనాలు, దీనివల్ల ఒక సంకేతము. ప్రేమ్ కుమార్ గారు గతంలో ఇక్కడ కూకట్పల్లి నుంచి పోటీ చేసి ఓడిపోయినప్పటికీ ప్రజాసేవలో నిమగ్నమై తన వంతు సేవా కార్యక్రమాలు కొనసాగిస్తున్నటువంటి సందర్భం. కాబట్టి ఈరోజు జంట నగరాల్లో కాపు సమాజము విద్యా వృత్తిలోను, వైద్య రంగంలోనూ, రాజకీయాల్లో కూడా అనేక రంగాల్లో రాణిస్తున్నప్పటికీ ఐక్యత లోపం వల్ల మరి ఈరోజు యావత్తు సమాజం కూడా ఇంకా ఏ స్థాయికి గుర్తింపు నోచుకోవాలో దాన్ని నోచుకోలేకపోతుంది. భవిష్యత్తు తప్పకుండా మనదని మనం భావిస్తాం. ఇది vana bhojanalu కాబట్టి రాజకీయాలకు తావు లేకుండా రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా ఒకటే అనే భావనతో ఈ ప్రాంతంలో వృత్తిరీత్యా, వ్యాపార రీత్యా, ఉద్యోగ రీత్యా అనేక దశాబ్దాలుగా ఇక్కడ వచ్చి స్థిర నివాసం ఏర్పాటు చేసుకున్నటువంటి కాపు సోదరులందరూ కూడా మీ సోదరులుగా మేము పూర్తిగా అండగా ఉన్నాం. అన్ని రకాల కూడా సహాయ సహకారాలు తప్పకుండా మేము అందిస్తాం. ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి పార్టీగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క మరి వారి కమిటీలో.